15/7/2024 సోమవారం నాటి పంచాంగం. శ్రీ క్రోధినామ సంవత్సరం ఆషాఢమాసం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 5:53, సూర్యాస్తమయం సాయంత్రం 6:50. తిథి నవమి రోజు రాత్రి 7:15 వరకు. ఆ తరువాత దశమి మరుసటి రోజు రాత్రి 8:28 వరకు. నక్షత్రం స్వాతి నక్షత్రం రాత్రి 12:20 వరకు. ఆ తర్వాత విశాఖ నక్షత్రం మరుసటి రోజు రాత్రి 2:04 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:17 నుండి తెల్లవారుజామున 5:05 వరకు. అమృత గడియలు మధ్యాహ్నం 2:49 నుండి సాయంత్రం 4:34 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:56 నుండి మధ్యాహ్నం 12:48 వరకు. varjyam ఉదయం 6:30 నుండి ఉదయం 8:13 వరకు. rahukaalam ఉదయం 7:30 నుండి 9:08 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:48 నుండి మధ్యాహ్నం 1:39 వరకు. తిరిగి మళ్లీ రెండవ దుర్ముహూర్తం మధ్యాహ్నం 3:23 నుండి సాయంత్రం 4:15 వరకు. yamagandam ఉదయం 10:45 నుండి మధ్యాహ్నం 12:22 వరకు.